ఇక కాసేపట్లోనే మేడిగడ్డకు చేరుకోబోతున్నారు. సీఎంతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ వస్తున్నారు. సో మేడిగడ్డ పర్యటనకు బీజేపీ, బీఆర్ఎస్ దూరంగా ఉంటున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణ లోపాలు, సాగులోకి వచ్చిన ఆయకట్టుపై పూర్తిగా సమీక్షించబోతున్నారు. ప్రజాప్రతినిధులకు మంత్రి ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నారు. భారీ అవినీతి జరిగిందని ఇప్పటికే విజిలెన్స్ రిపోర్ట్ వచ్చిన నేపథ్యంలో భారీ భద్రతా ఏర్పాట్లు చేసింది అధికార యంత్రాంగం. సో ఈ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా చాలా కీలకంగా మారబోతోంది. ఏవైతే అవినీతి జరిగాయంటున్నారో ఏ రకంగా ప్రజెంట్ చేస్తారనేది మనం చూడాల్సిందే. మా ప్రతినిధి ప్రభాకర్ ప్రస్తుతం లైవ్ లో అందుబాటులో ఉన్నారు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి. ప్రభాకర్, ఏకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి పూర్తిగా డీటెయిల్స్ తో ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ రెడీ చేశామని చెప్తున్నారు. అంటే ఎలా చూపిస్తారు? అక్కడ ఏమైనా స్క్రీన్ ఏర్పాటు చేశారా, లేకపోతే అందరినీ ఒక దగ్గర చేర్చి ఏమైనా కంప్యూటర్ ప్రజెంట్ చేయబోతున్నారా? ఏం జరగబోతుంది అక్కడ?
ముందు ప్రాక్టికల్ ప్రజెంటేషన్, తర్వాత పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఈ రెండు కూడా ఉండబోతున్నాయి అనేది అయితే అధికారులు చెప్తున్నారు. అట్లాగే ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఈ టూర్ను. ముఖ్యంగా దీనికోసమే చూడొచ్చు, మన వెనకాల 3 బస్సులు కనిపిస్తున్నాయి. ఈ 3 బస్సులలోనే మొత్తం ఎమ్మెల్యేలు, మంత్రులు, అట్లాగే ముఖ్యమంత్రి కూడా ఈ బస్సులలోనే వెళ్ళబోతున్నారు. ఇక్కడికి అసెంబ్లీ 10 గంటలకు సమావేశం అవుతుంది. అసెంబ్లీ తర్వాత దాని ప్రొసీడ్లో భాగంగానే మా మేడిగడ్డకు బయలుదేరబోతున్నారు. బై రోడ్ మేడిగడ్డకు వెళ్ళిన తర్వాత అక్కడ మొదట డ్యామ్ కుంగిన విధానాన్ని ముఖ్యమంత్రితో పాటుగా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలిస్తారు. దాని తర్వాత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉండబోతుంది. అసలు దీనికి కారణాలు ఏంటి, ఎలా జరిగింది, ఏం జరిగింది అనే దానిపైన పూర్తి స్థాయిలో వివరిస్తారు. దాని తర్వాత అక్కడ నుంచి సీఎం ఒక మీడియా కాన్ఫరెన్స్ను కూడా ఏర్పాటు చేశారు. అక్కడ పూర్తి వివరాలు వెల్లడిస్తారు. దీనిపైనే రేపు శ్వేతపత్రం ఉండబోతున్న నేపథ్యంలో అసలు ఎలా జరిగింది అనేది అయితే ఎస్టాబ్లిష్ చేయడానికి ముందుగా ఎమ్మెల్యేలకు, మీడియాకు వివరించిన తర్వాత రేపు అసెంబ్లీ సాక్షికి కూడా దీన్ని ఎస్టాబ్లిష్ చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా విజిలెన్స్ విచారణ తర్వాత విజిలెన్స్ నివేదిక ఇచ్చిన అంశాలను పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వం ఇప్పటికే అధికారులపైన కూడా వేటు వేసింది. దాంట్లో పేర్కొన్న అంశాలు ఏవైతే కంక్లూజన్స్ అండ్ ఫైండింగ్స్ ఉన్నాయో సో దాంట్లో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. నిర్మాణాత్మక లోపాలు ఉన్నాయి, అక్రమంగా పర్మిషన్స్ ఇచ్చారు, అట్లాగే చాలా చోట్ల నాణ్యత లేని నిర్మాణం ఉంది అనేది అయితే విజిలెన్స్ ఏదైతే నివేదిక వచ్చిందో, సో కాంట్రాక్ట్ కంపెనీ ఏం చేసింది, ఎందుకు కుంగిపోయింది, ఇది భవిష్యత్తులో ఉంటే ఏం జరుగుతుంది అనేది అయితే ప్రాక్టికల్ ప్రజెంటేషన్తో పాటుగా దాని తర్వాత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఉండబోతుంది. సో ఈ 3 బస్సులలో ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి 3 బస్సులలో బై రోడే వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తిగా పరిశీలించిన తర్వాత ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చాలా స్పష్టంగా చెప్పబోతున్నారు. అట్లాగే అసెంబ్లీలో కూడా దీనిపైనే చర్చ ఉంటుంది. బడ్జెట్ అట్లాగే ఇవి రెండు బ్యాలెన్స్ ఉన్నాయి. నిన్న కేఆర్ఎంబిది అయిపోయింది. ఈ సెషన్స్లో మాత్రం ఈ రెండింటిని కంప్లీట్ చేయాలని అయితే ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో ఈ టూర్ అనేది చాలా ఇంపార్టెంట్ టూర్గానే మనం చెప్పొచ్చు.
రైట్.